ఇటీవల సిడిఎస్సిఓ ప్రారంభించిన సింగిల్ విండో సిస్టమ్ యొక్క ప్రాథమిక ప్రయోజనం ఏమిటి? ఆన్సర్ మెడికల్ డివైస్ దిగుమతిని తగ్గించడం. భారతదేశం యొక్క Central Drug Standard Control Organisation C D S C O ప్రారంభించిన నేషనల్ సింగిల్ విండో సిస్టమ్ ప్రాథమికంగా వైద్య పరికరాల దిగుమతిని తగ్గించడానికి రూపొందించబడింది. ఇటీవల వార్తల్లో వస్తున్న A P A A R APAAR Automated Permanent Academic Account Registry system యొక్క విద్యార్థులు ఎలా నమోదు చేసుకోవచ్చు? ఆన్సర్ డిజిలాకర్ పోర్టల్ ద్వారా. డిజిలాకర్ యాప్ పోర్టల్ ద్వారా విద్యార్థులు డిజిలాకర్ పోర్టల్ ద్వారా APAAR Automated Permanent Academic Account రిజిస్ట్రీలో నమోదు చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ ప్రక్రియలో విద్యార్థులు తమ పేరు, వయస్సు, పుట్టిన తేదీ, లింగం, ఫోటో మరియు ఇలాంటి వంటి ప్రాథమిక వివరాలు అందించాలి. Why Bharat matters అనే పుస్తకాన్ని ఇటీవల విడుదల చేసిన రచయిత ఎవరు? Answer yes Jaishankar. విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్ న్యూఢిల్లీలో జరిగిన కార్యక్రమంలో తన కొత్త పుస్తకాన్ని వై భారత్ మ్యాటర్స్ విడుదల చేశారు. అయితే ప్రధాని మోదీ హయాంలో గత దశాబ్దంలో విదేశాంగ విధానంలో భారతదేశం యొక్క పరివర్తనం, పురోగతి ఎలా గురించి ఈ క్లియర్గా వివరిస్తుంది. మధ్యప్రదేశ్లోని కూనో నేషనల్ పార్కులో ఇటీవల మూడు పిల్లలకు జన్మనిచ్చిన ఆడ చిరుత పేరు ఏమిటి? ఆన్సర్ ఆశ. అయితే మధ్యప్రదేశ్లోని కూనో నేషనల్ పార్కులో ఆశ అనే ఆడ చిరుతకి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పేరు పెట్టారు. ఏడీఆర్ నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో భారతదేశం ఎలక్ట్రల్ ట్రస్టులకు అత్యధిక సహకారం అందించిన కార్పొరేట్ గ్రూప్ ఏది? Answer Megha Engineering and Infrastructure Limited. Megha Engineering and Infrastructure రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో రాజకీయ నిధుల కోసం ఎలక్ట్రికల్ ట్రస్టులకు కార్పొరేట్లలో అత్యధికంగా ఎనభై ఏడు కోట్లు విరాళం అందించినట్టు వివరణ ఇచ్చింది. నెక్స్ట్, ధారావి డెవలప్మెంట్ ప్రాజెక్ట్ యొక్క డ్రాఫ్ట్ సిటీ మాస్టర్ ప్లాన్ సిద్ధం చేయడానికి అదాని గ్రూప్ ఆర్కిటెక్ట్ ఏ సంస్థకు నియమించింది? ఆన్సర్ హఫీజ్ కాంట్రాక్టర్. రెండు వేల ఇరవై నాలుగులో ఏ ప్రభుత్వ రంగ అంతరిక్ష సంస్థ భారతదేశం యొక్క జీశాట్ ట్వంటీ ఉపగ్రహాన్ని స్పేస్ ఎక్స్ రాకెట్లో ప్రయోగించనుంది? Answer New Space India Limited. ISRO యొక్క వాణిజ్య విభాగమైన New Space India Limited SpaceX యొక్క ఫాల్కాన్ నైన్ రాకెట్లో ఫాల్కాన్ నైన్ రాకెట్లో రెండు వేల ఇరవై నాలుగులో కమ్యూనికేషన్ ఉపగ్రహం జీశాట్ ట్వంటీను ప్రయోగించనుంది. ఇది భారతదేశం యొక్క పెరుగుతున్న బ్రాడ్బ్యాండ్ అవసరాలు తీర్చడానికి ఎన్ఎస్ఐఎల్ ద్వారా ఆర్డర్ చేయబడిన ఉపగ్రహం.
ఇటీవల Open Acreage Licensing Policy O A L P bidding రౌండ్లో అత్యధిక సంఖ్యలో చమురు మరియు గ్యాస్ బ్లాకు గెలుచుకున్న కంపెనీ ఏది? ఆన్సర్ ఓఎన్జీసీ. జాతీయ రహదారుల కోసం గ్రీన్ కవర్ ఇండెక్స్ను అభివృద్ధి చేయడానికి నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్తో ఇటీవల ఏ సంస్థ అవగాహన ఒప్పందంపై సంతకం చేసింది? Answer National Highways Authority of India. National Highways Authority of India. భారతదేశమంతటా విస్తారమైన జాతీయ రహదారుల నెట్వర్క్లో ప్లాంటేషన్ను పర్యవేక్షించడానికి, ప్లాంటేషన్ అంటే చెట్ల చెట్లను పర్యవేక్షించడానికి, రోడ్డు పక్కన చెట్లను పర్యవేక్షించడానికి ఉపగ్రహ చిత్రాలను ఉపయోగించి గ్రీన్ కవర్ ఇండెక్స్ను అభివృద్ధి చేయడానికి ఇస్రో యొక్క నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ ఎన్ఆర్ఎస్సితో National Highways Authority of India N H A I మూడు సంవత్సరాల పాటు ఈ అవగాహన ఒప్పందాన్ని కుదుర్చుకుంది. ఐఐటి మద్రాసులో హైపర్ లూప్ రవాణా సాంకేతికత కోసం ఆసియాలో మొట్టమొదటి టెస్టింగ్ సదుపాయాన్ని ఏ కార్పొరేట్ గ్రూప్ ఏర్పాటు చేస్తుంది? ఆన్సర్ ఆర్సెలర్ మిట్టల్. హైపర్లూప్ ప్యాడ్లు మరియు సిస్టమ్ల కోసం ఆసియాలోనే మొట్టమొదటి టెస్టింగ్ సదుపాయాన్ని ఆసియాలోనే మొట్టమొదటి టెస్టింగ్ సదుపాయాన్ని నిర్మించడానికి ఆర్సెలర్ మిట్టల్ ఐఐటి మద్రాసుతో భాగస్వామ్యం ఉంది. నెక్స్ట్, గ్లెన్మార్క్ ఇటీవల భారత మార్కెట్లో విడుదల చేసిన బయో సిమిలర్ యాంటీబయాటిక్ ఔషధం పేరేమిటి? అది లిరాఫిట్. సిసిఆర్ఏఎస్తో పాటు ఏ సంస్థ ఆయుర్వేదం యొక్క ప్రాధాన్యత రంగాల్లో క్లినికల్ అధ్యయనాలను ప్రోత్సహించడానికి స్మార్ట్ టూ పాయింట్ ఓ కార్యక్రమాన్ని ప్రారంభించింది? Answer National Commission for Indian System of Medicine. National Commission for Indian System of Medicine, Central Council for Research in Ayurveda Sciences, National Commission for Indian System of మెడిసిన్తో పాటు కలిసి భారతదేశం అంతటా ఆయుర్వేద సంస్థలతో పరస్పర సహకార ఆయుర్వేద ప్రాధాన్య ప్రాంతాలు క్లినికల్ అధ్యయనాలను ప్రోత్సహించడానికి స్మార్ట్ టూ పాయింట్ ఓను ప్రారంభించింది. Indian Cyber Crime Coordination Centre I four C Indian Cyber Crime Coordination Centre I four C ప్రస్తుత సిఇఓ ఎవరు? Answer Rajesh Kumar. I four C అనేది హోం మంత్రిత్వ శాఖ అధీనంలో పనిచేస్తుంది. ఏ సంవత్సరంలో సావిత్రిబాయి పూలే మహిళల కోసం దేశంలో మొట్టమొదటి పాఠశాలను స్థాపించారు? ఆన్సర్ పద్దెనిమిది నలభై ఎనిమిది. సావిత్రిబాయి పూలే ఆమె భర్త జ్యోతిబా పూలేతో కలిసి భారతదేశంలో మహిళల హక్కుల ఉద్యమానికి మార్గదర్శకురాలిగా ఉన్నారు. పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో ఆమె దేశంలోనే మొదటి మహిళల కోసం పాఠశాలను స్థాపించింది.
భారతదేశంలో సిరప్ రూపంలో లభించిన మొదటి కీమో డ్రగ్ కీమో డ్రగ్ పేరేమిటి? ఆన్సర్ ప్రేవల్. ముంబైలోని టాటా మెమోరియల్ సెంటర్లో వైద్యులు భారతదేశంలో సిరప్ ఫార్ములేషన్ అందుబాటులో ఉన్న మొట్టమొదటి కీమోథెరపీ డ్రగ్ ప్రీవాల్ను దేశీయంగా అభివృద్ధి చేశారు.